అంతర్వేదిలో బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
సెక్యూరిటీకి వీళ్ళు ప్రభుత్వం పెట్టే తప్పుడు కేసులకి సంబంధం ఏముంటుందన్న?
సార్, బీసీల్లో ఎందుకు చైతన్యం రావట్లేదు? మీరు చాలా మూమెంట్ తీసుకొచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా, చాలా ఎక్కువ మంది జనాభా ఉన్నప్పటికీ దానికి తగ్గ దామాషా ప్రకారం రాజకీయ ప్రాతినిధ్యం వాళ్ళు దక్కించుకోలేకపోతున్నారు, విద్యా అవకాశాలు దక్కించుకోలేకపోతున్నారు, ఉద్యోగ అవకాశాలు దక్కించుకోలేకపోతున్నారు. ఏంటి ప్రధాన రీజన్? దీనికి ఏ విధమైన మనం స్టెప్స్ వేయాల్సిన అవసరం ఉంది?
చైతన్యం అయితే వస్తోందన్న, చైతన్యం ఉంది. జరుగుతున్న అన్యాయం గురించి అంటే రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, అన్ని రకాలుగా బీసీలు ఏ విధంగా నష్టపోతున్నారనే దాని మీద పూర్తి చైతన్యం వస్తోంది. అయితే ఈ రెండు పార్టీలు, ప్రధాన పార్టీలు కూడా బీసీలని ఏ విధంగా మోసం చేస్తున్నాయి అనే దాని మీద కూడా అవగాహన ఉంది. ఇప్పటి వరకు అయితే ఈ రెండు పార్టీలను ఎదిరించడానికి ఒక ప్లాట్ఫామ్ లేదు కాబట్టి ఏదో ఒక రకంగా వీళ్ళు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ వచ్చారు. రాబోయే రోజుల్లో బీసీవై పార్టీ దీని మీద ఒక స్పష్టమైన ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. బీసీల పక్షాన, వెనకబడిన తరగాల తరగతుల పక్షాన పోరాటానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది.
తెలంగాణలో తీన్మార్ మల్లన్నగా ముందుకు వెళ్తున్నారు సార్, అది ఎక్కడ అలా ఉండే అవకాశం ఉందా?
తెలంగాణలో చాలా మంది బీసీల విషయంలో పోరాటం చేస్తున్నారన్న, కేవలం తీన్మార్ మల్లన్న మాత్రమే కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విషయానికి వస్తే మాత్రం చాలా స్పష్టంగా ఈ రెండు పార్టీలు బీసీలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నాయి అనేది ఉద్యోగాల విషయంలో కావచ్చు, విద్యా విషయంలో కావచ్చు, పథకాల విషయంలో కావచ్చు. మీరు చూశారు, గత ప్రభుత్వంలో సుమారు యాభై ఆరు కార్పొరేషన్లు తీసుకొని వచ్చి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కార్పొరేషన్ తీసుకొని వచ్చి ఒక్క రూపాయి కూడా నిధులు ఇచ్చే కార్యక్రమం చేయలేదు. అదేవిధంగా రాజకీయంగా తీసుకుంటే ఈ రోజు పూర్తిగా అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. కేవలం వీళ్ళు ఉత్సవ విగ్రహాలు లాంటి పదవులను మీరు ముందుకు తీసుకొస్తున్నారు. గత కొన్ని రోజుల క్రితం మనం చూసాము, ఒక స్వాతంత్ర సమరయోధుడికి సంబంధించి సర్దార్ గౌతు లచ్చన్న జయంతి కార్యక్రమంలో ఒక బీసీ మంత్రి పాల్గొంటే, ఒక బీసీ మహిళా ఎమ్మెల్యే పాల్గొంటే, దానికి సంబంధించి ప్రతిపక్ష పార్టీ నాయకులు పాల్గొన్నారని చెప్పి వాళ్ళకి అనేక రకాలుగా వార్నింగ్ ఇవ్వడము, ఇంగిత జ్ఞానం లేదని చెప్పడము, వాళ్ళ చేత క్షమాపణలు చెప్పించడము. సో ఇదే కార్యక్రమంలో గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. సో వీళ్ళిద్దరూ ఈ రెండు పార్టీలకు సంబంధించిన అనేక మంది ఈరోజు ఇదే అసెంబ్లీ ప్రాంగణం సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు, బొత్స సత్యనారాయణ గారు ఆలింగనం చేసుకున్నారు. ఇవన్నీ జరిగినప్పుడు కనబడని ఇంగిత జ్ఞానము, అక్కడ చెప్పాలని క్షమాపణ చెప్పాల్సినంత తప్పు లేనప్పుడు ఒక స్వతంత్ర సమరయోధుడికి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నందుకు దాన్ని ఎంత రచ్చ చేశారో మనందరికీ తెలుసు. సో ఇక్కడ సామాన్య కార్యకర్తల దగ్గర నుండి మంత్రుల వరకు, సామాన్య ప్రజల వరకు ఎవరికి స్వతంత్రం లేదు, అధికారం లేదు. కేవలం వీళ్ళు రాజకీయం కోసం వాడుకుంటున్నారు. బీసీ సామాజిక వర్గాన్ని కావచ్చు, మిగిలిన అందరినీ కూడా.
సార్, ఇప్పుడు గత పాలకవర్గంలో యాభై ఆరు కార్పొరేషన్లు వేశారు, విధులు నిధులు ఏం లేవని చెప్పేసి గతంలో ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ ఆ కార్పొరేషన్లకి ఈ ప్రభుత్వం వచ్చాక చేశారు. ఇప్పటికైనా ఆ సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుంది బీసీలకనే భావిస్తున్నారు మీరు?
న్యాయం జరుగుతుందని అయితే భావించడం లేదన్నా ఖచ్చితంగా. కానీ బీసీవై పార్టీ ఈ విషయంలో పోరాటం చేయడానికి అయితే సిద్ధంగా ఉంది. కేవలము వాళ్ళ పార్టీలకు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులకు పదవులు ఇవ్వడానికో ఇంకో రకంగానో తీసుకొని వచ్చి నిధులు ఇవ్వకపోతే మాత్రం ఈ విషయంలో పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది.
రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్త పార్టీ తొమ్మిదేళ్ల తర్వాత మీరు కొత్త పార్టీ ఆవిర్భవించింది మీరు ఇప్పుడు. కానీ మీరు గతంలో పుంగనూరులో చేసినప్పుడే మీరు వైద్య శిబిరాలు, యువబేరీలు అవన్నీ చేసి రక్త శిబిరాలు అన్నీ చేసినా మీకు కేవలం పదహారు వేల ఓట్లే వచ్చాయి.
వీళ్ళ పార్టీ ఆవిర్భావం.
అంటే దీన్ని ఎలా ట్రావెల్ చేస్తారు మీరు ఇంత రాష్ట్ర వ్యాప్తంగా మీరు పార్టీ పెట్టి?
బీసీవై పార్టీ ఒక ఆశయంతో, ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో ఒక మార్పు కోసము, ఒక ప్రక్షాళన కోసం ఆవిర్భవించిన పార్టీ అన్న కేవలం ఒక ఎన్నికల కోసమో ఒక సంవత్సరం కోసమో రాలేదు. ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం తీసుకొని వస్తాం. ప్రజల్లో మార్పు వచ్చేంత వరకు కూడా ప్రజల పక్షాన పోరాడతాం, పార్టీని బలోపేతం చేస్తాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయంగా బీసీ బీసీవై పార్టీ బలోపేతం చేస్తాం.
Okay sir.
Thank you.